ఒక్కొక్కసారి మనం టైం ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుందా అని ఊహించుకుంటూ ఉంటాం. అవి అలాంటి ఎలాంటి ఊహలు కావు, చాలా విచిత్రమైనవి, ప్రస్తుత సైన్స్కి విరుద్ధమైనవి. ఎంతో లోతుగా ఆలోచిస్తే తప్ప అవి అర్థం కావు. మనం సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్పుకుందాం. మనకు ఏదైనా అందనిది అంటే నచ్చుతుంది. చిన్నప్పుడు మనకు సైకిల్ నచ్చుతుంది, దానికోసం మారాం చేస్తాం. సైకిల్ వచ్చాక బైక్ నచ్చుతుంది, అది వస్తే కారు. ఇలా మన కోరికలకు బ్రేక్ ఉండదు. అయితే ఇలాంటి చిన్న చిన్న కోరికలు ఎలాగోలా తీరుతాయి. కానీ టైం ట్రావెల్ అనేది పెద్ద కోరిక. ఎంత పెద్దదంటే ఇప్పటికిప్పుడు మనం చేయలేనిది. మనమే కాదు, మరో వందేళ్లలో కూడా ఇది సాధ్యమవుతుందా అంటే అవునని చెప్పే పరిస్థితి లేదు. నిజంగా టైం ట్రావెలే సాధ్యమయ్యే ఛాన్స్ ఉంటే భవిష్యత్తులో దాన్ని సాధించిన వారు మన కాలానికి వస్తారు కదా. అలా ఎవరూ రావట్లేదుగా. అంటే భవిష్యత్తులో కూడా ఇది సాధ్యం కాదేమో అనే డౌట్ మనకు రావచ్చు. ఇంకా చెప్పాలంటే మనం గతం, వర్తమానం, భవిష్యత్తు అంటే పాస్ట్, ప్రజెన్స్ అండ్ ఫ్యూచర్ అని చెప్పుకుంటున్నాం కదా. మనం గతంలోకి వెళ్తున్నామా భవిష్యత్తులోకి వెళ్తున్నామా అన్నది కూడా మనకు తెలియదు. అసలు కాలం ముందుకు వెళ్తుందో వెనక్కి వెళ్తుందో అర్థం కాదు. ఈ కాలం అనేది మనకు అర్థం కావాలనే ఉద్దేశంతో మనం పెట్టుకున్న పేరు. నిజంగా ఈ విశ్వానికి కాలం ఉందా? పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్ అంటే గతం, వర్తమానం, భవిష్యత్తు అనేవి ఉన్నాయా అంటే అదో చిత్రమైన ప్రశ్న. ఇందులో మొదటిది బూట్ స్ట్రాప్ పారాడాక్స్. ఇది మనలో చాలామంది ఊహించేదే. ఏంటంటే మీరు ఊహించుకోండి, మీరు గతంలోకి వెళ్ళారు. అపర మేధావి ఇసాక్ న్యూటన్ గ్రావిటీ ఎనర్జీని కనుక్కోకముందు కాలానికి వెళ్ళారు. ఆయన్ని కలిసి షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఆయనతో భోజనం చేస్తూ ఆయన కనిపెట్టిన గ్రావిటీ ఎనర్జీ సిద్ధాంతాలను ఆయనకే చెప్పారు. ఆయన్ని చాలా ఆశ్చర్యపరిచారు అనుకుందాం. ఇప్పుడు సమస్య ఏంటంటే ఆ సిద్ధాంతాలను న్యూటన్ కనిపెట్టినట్లా మీరు కనిపెట్టినట్లా? నిజానికి కనిపెట్టింది న్యూటనే, కానీ ఆ విషయాన్ని ఆయనకు మీరు చెప్పినట్లు అవుతుంది కాబట్టి తాను కనిపెట్టినట్లు ఆయన ఒప్పుకోరు. పైగా మీరు ఆయనకు చెప్పాక ఇక ఆయన కనిపెట్టరు. అందువల్ల ఇదో చిత్రమైన ఊహగా ఉంది. మరొకటి చూద్దాం, Grand father paradox. ఇదో సైకిల్ చక్రం లాంటిది. పైన ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది. మ్యాటర్ ఏంటంటే మీరు ఓ టైం మెషిన్ తయారు చేశారనుకుందాం. అందులో మీరు ప్రయాణిస్తూ గతంలోకి వెళ్ళారు. అక్కడ మీ తాతగారితో గొడవ జరిగి ఆయన్ని చంపేశారు అని అనుకుందాం. అందువల్ల ఈ కారణంగా ఆయన సంతానమైన మీ నాన్నగారు జన్మించరు, అందువల్ల మీరు జన్మించరు. మరి ఇప్పుడు మీరు జన్మించే ఉన్నారు కదా, మరి ఇది ఎలా సాధ్యమవుతుంది అంటే మీరు టైం మిషన్ కనిపెట్టకూడదు. అప్పుడు గతంలోకి వెళ్ళరు. మీ తాతగారు బతికే ఉంటారు, ఆయన కొడుకుగా మీ నాన్నగారు ఉంటారు, ఆయన సంతానంగా మీరు ఉంటారు. ఇలా ఉన్న మీరు టైం మిషన్ కనిపెడితే సైకిల్ రిపీట్. ఇదో రకమైన చిత్రమైన ఊహ.
ఇక మూడోది చూసుకుంటే ప్రిడెస్టినేషన్ పారాడాక్స్. ఇదో గందరగోళ కాన్సెప్ట్, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సింపుల్. జాన్ మిమ్మల్ని కలిసేందుకు వస్తూ దారిలో కారు ప్రమాదంలో చనిపోయాడు. ఓ సంవత్సరం తర్వాత మీరు కారు లాంటి టైం ట్రావెల్ యంత్రాన్ని కనిపెట్టి గతంలోకి వెళ్ళి జాన్ని కారు ప్రమాదం నుంచి కాపాడాలి అన్నది మీ ఆలోచన. త్వరగా గతంలోకి వెళ్ళాలి అనే ఆతృతలో మీరు మీ కారును వేగంగా నడిపారు. దాంతో సడన్ బ్రేక్ వేసిన అప్పటికే మీ కారు మరో కారును ఢీకొట్టింది. ఆ కారులో వ్యక్తి చనిపోయాడు. ఆ చనిపోయిన వ్యక్తే జాన్. మీకు ఏమీ కాలేదు. ఇప్పుడు చెప్పండి, జాన్ని మీరు చంపారా, అతనే చనిపోయాడా? కన్ఫ్యూజ్గా ఉంది కదా? అంతే మరి, ఈ ఊహే అలాంటిది. ఆ తరువాత నాలుగోది చూసుకుంటే పోల్చిన్స్కీ పారాడాక్స్. ఇది కూడా బుర్రని బాగా వేడెక్కించేదే. జాగ్రత్తగా ఆలోచించకపోతే అర్థం కాదు. ఏంటంటే మీరు ఒక వార్మ్ హోల్లోకి వెళ్ళారు. అంటే ఓ విశ్వం నుంచి మరో విశ్వంలోకి తీసుకువెళ్ళే ఊహాకల్పిత అంశం. తద్వారా మీరు గతంలోకి వెళ్ళారు. ఎంత గతంలోకి వెళ్ళారంటే మీరు వార్మ్ హోల్లోకి వెళ్ళక ముందు ఉండే కాలంలోకి వెళ్ళారు. ఇప్పుడు మీరు వార్మ్ హోల్లోకి వెళ్లకుండా ఆగిపోయారు. ప్రశ్న ఏంటంటే మీరు వార్మ్ హోల్లోకి వెళ్ళినట్లా వెళ్ళలేనట్లా? పైకి వెళ్ళినట్లే అని అనిపిస్తున్నా వెళ్ళలేనట్లు అన్నది కూడా కరెక్టే అవుతుంది. ఎందుకంటే మీరు గతంలోకి వచ్చారు కదా, కాబట్టి ఆల్రెడీ గడిచిన కాలం గడిచినట్లు కాదు. ఇదే టైం ట్రావెల్తో సమస్య. అందుకే ఇది ఖగోళ శాస్త్రవేత్తలకు బాగా నచ్చుతుంది. ఇది అందని ద్రాక్షలా ఊరిస్తుంది, ఎన్ని రకాలుగానైనా ఊహించుకునేలా చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, మీ జీవితంలో ఎప్పుడైనా ఇలాంటి ఊహాగానాలు వస్తే కనుక కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.